జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 47వ అనువాదంతో మొదటి అధ్యాయము ముగుస్తుంది. మొదటి అధ్యాయము మహత్యము తెలుసుకొని రోజు పారాయణం చేసి మోక్షం ఎలా పొందాలా అనేది తెలుసుకుందాం. గీత మహత్యము మొదటి అధ్యాయము. కైలాసంలో ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు సరసంభాషణలు సాగిస్తున్నారు. పరమశివుడు ఆమెకెన్నో పౌరాణిక గాథలు వివరిస్తున్నాడు. అవి విని, మహాదేవ, మీరు సమస్త విషయాలు అన్ని తత్వాలు తెలిసిన వారు కదా. మీ దయ వలన నేను ఇంతవరకు అనేక విధాలైన విష్ణు సంబంధములైన ధర్మాలను గురించి తెలుసుకున్నాను. ఆ ధర్మాలకు సమస్త లోకాలను ఉద్ధరించే శక్తి ఉన్నది. దేవేశ, భగవద్గీత యొక్క మహత్యం కూడా మీకు తెలియను కదా. భగవద్గీతను వింటేనే చాలు ఆ శ్రీహరి యందు అనంతమైన భక్తి ఏర్పడును కదా. అట్టి శక్తిగల ఆ భగవద్గీత యొక్క మహత్యాన్ని నాకు వివరించి చెప్పండి అని కోరింది. మహాదేవుడు సంతోషించాడు. పార్వతి, ఆ శ్రీ మహావిష్ణు యొక్క రూపం చాలా మనోహరమైనది. అవిసి పువ్వు వలె శ్యామల వర్ణంగా ఉంటుంది. ఆయనకు వాహనం గరుకవంతుడు. ఆయన మహిమలు అనంతాలు. ఆయన శేషపాన్పుపై పవలించి ఉంటాడు. అట్టి శ్రీ మహావిష్ణువును అందరూ ఎప్పుడూ ఉపాసించాలి. ఒకనాటి మాట, ముర అనే రాక్షసుని సంహరించుట చేత శ్రీ మహావిష్ణువుని మురారి, మురాంతకుడు అంటారు. ఆయన శేషపాన్పు పైన సుఖీసుడైన ఉన్న సమయంలో లక్ష్మీదేవి ఆయన వైపు ప్రసన్నంగా చూస్తూ, నాథ, మీరే సమస్త ప్రపంచాన్ని పరిపాలిస్తూ కూడా ఐశ్వర్యం పట్ల ఉదాసీన భావం వహించి ఈ క్షీరసాగరంలో శేషపాన్పుపై పవలిస్తున్నారే, దీనికి కారణమేమిటి అని ప్రశ్నించింది. అప్పుడు ఆయన అంటున్నాడు, ఓ లక్ష్మి, నేను నిజానికి శేషపాన్పు పైన నిద్రపోవడం లేదు. తత్వాన్ని అనుసరించే అంతర్దృష్టి ద్వారా నాలోని మహేశ్వర తేజస్సును సాక్షాత్కరింపచేసుకుంటున్నాను. దేవి, ఈ తేజస్సునే యోగి పుంగవులు కుశాగ్ర బుద్ధితో తమ మనస్సులోనే దర్శిస్తూ ఉంటారు. ఈ తేజం ప్రభావం చేతనే మీమాంసాశాస్త్రజ్ఞులు వేదాలు సారాంశాన్ని, తత్వాన్ని తెలుసుకోగలుగుతున్నారు. ఆ మహేశ్వర తేజాన్ని వార్ధక్యం లేదు. అది మిక్కిలి ప్రకాశమానం. దీనికి రోగశోకాలు లేవు. ఆయాది అఖండానందపు మూట. అది నిష్కామం, అద్వైతం. ఈ జగత్తు యొక్క జీవనమంతా ఆ తేజస్సు యొక్క ఆధీనంలోనే ఉంటుంది. అలాంటి దివ్య తేజస్సును నేను అంతర్దృష్టితో దర్శిస్తున్నాను. ఆ అనుభవానందం పొందుతున్నాను. లక్ష్మి, నేను నిద్రపోతున్నట్టుగా కనిపించడానికి ఇదే కారణం. ఈ మాటలు విని ఋషికేశ, యోగి పుంగవులు కూడా మిమ్మే ధ్యానిస్తారు కదా. మీకంటే వేరైన ధ్యానింపదగిన తత్వం ఇంకొకటి ఉన్నదంటున్నారే, దానికి గురించి తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉన్నది. ఈ చరాచర జగత్తుకు సృష్టి స్థితి సంహారకర్తలు మీరే కదా. తాము సర్వసమర్థులు. ఇలాంటి స్థితిలో ఉండి కూడా మీరు ఆ తత్వం కంటే భిన్నులే అయినట్లయితే నాకు ఆ తత్వము యొక్క మహత్యాన్ని వివరించి చెప్పండి అని లక్ష్మీదేవి కోరింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ప్రియా, ఆత్మ ఉన్నది చూడు. అది దైవత్య అదైవత్యలకు, భావ అభావాలకు అతీతం. దానికి ఆది అంతం కూడా లేవు. శుద్ధ జ్ఞానం చేత లభించే పరమానంద స్వరూపం కావడం వల్ల అది ఏకమాత్రం. అంటే ఆత్మ అనేది ఒక్కటే, ఇంకొకటి లేదు. అదియే భిన్న రూపాలు ధరించి విభిన్నముగా కనబడుతూ భ్రమింపజేస్తూ ఉంటుంది. అదే సుందరమైన నా ఈశ్వరీయ స్వరూపం. ఆత్మ యొక్క ఏకత్వాన్ని అందరూ తెలుసుకోవాలి. భగవద్గీతలో ఈ విషయమే ప్రతిపాదింపబడింది అని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. మహాతేజస్వి విష్ణుమూర్తి పలుకులు విని లక్ష్మీదేవి మళ్ళీ, ఆర్య, నీ యొక్క రూపమే స్వయంగా పరమానందదాయకరం కదా. మనస్సుకు వాక్కునకు అందకుండా ఆ స్వరూపం దూరంగా ఉంటున్నది కదా. అట్టి స్థితిలో గీత దానిని ఏ విధముగా బోధించగలదు? అంటే మనోవాక్కులు పంచభౌతిక శరీరానికి అంతర్గతాలు. ఈ గీతోపదేశం ఈ శరీరాన్ని దాటి లోపలున్న మనోవాక్కులను ఎలా చేరుతుంది? ఇది సర్వసాధారణ భ్రమ అనేది నా సందేహం. ఈ సందేహాన్ని మీరు నివారించాలి అని ప్రార్థించింది. ఆమె మాటలు విని, సుందరి విను, నేను భగవద్గీతలో నా స్థితిని వివరించాను. మొదటి 5 అధ్యాయాలు 5 ముఖాలుగాను, తరువాత 10 అధ్యాయాలను 10 భుజాలుగాను, తరువాత 16వ అధ్యాయాన్ని ఉదరముగాను, చివరి 2 అధ్యాయాలను నా పాదములుగాను తెలుసుకో. ఈ విధముగా భగవద్గీత 18 అధ్యాయాలు వజయాత్మనంతటిని ఈశ్వరీయమూర్తిగా గ్రహించు. ఇలా తెలుసుకున్నంత మాత్రానే మహాపాపాన్ని నశిస్తాయి. ఉత్తముడు బుద్ధివంతుడైన ఏ మానవుడు గీతలో ఒక అధ్యాయం కానీ, అందులో కొంత కానీ, లేక ఒక శ్లోకాన్ని కానీ, లేక ఒక పదం కానీ, పదంలోని సగం కానీ ప్రతిరోజు అభ్యాసం చేస్తాడో అట్టివాడు సుశర్మ వలె ముక్తిని పొందగలడు అని వివరించాడు విష్ణుమూర్తి. దేవా, ఆ సుశర్మ ఎవరు? ఏ జాతివాడు? అతనికి ముక్తి ఎలా లభించింది? ఇదంతా వివరించండి అని అడిగింది లక్ష్మీదేవి ఎంతో ఉత్సాహంగా. అంతటి విష్ణుమూర్తి సుశర్మ వృత్తాంతాన్ని చెప్పనారంభించాడు. ప్రియా, సుశర్మ చాలా కపట బుద్ధి కల మనిషి, పాపాత్ములలో శిరోమణి. అతడు వైదిక జ్ఞానం లేని క్రూర కర్మలను ఆచరించే బ్రాహ్మణ ఇండ్లలో పుట్టాడు. అందుచేత అతనికి ధ్యానం, జపం, హోమం, అతిథి సత్కారం ఇలాంటివి ఏమీ లేవు. సర్వదా విషయ వాసనలతో లంపటుడై ఉండేవాడు. నాగలి దున్నుకొని ఆకులు అమ్ముకొని జీవనం సాగించేవాడు. మద్యమాంసాలు సేవించేవాడు. ఇలా అతని జీవితంలో చాలా భాగం గడిచిపోయింది. ఒకనాడు ఆకులు సేకరించుకునే నిమిత్తం సుశర్మ ఒక మునివాటికలో తిరుగుతున్నాడు. ఇంతలో ఒక కాలసర్పం అతనిని కాటేసింది, చనిపోయాడు. అనంతరం అతడు నరకయాతనలు అనుభవించి మళ్లీ భూలోకంలో బరువులు మోసే ఎద్దుగా జన్మించాడు. దానిని ఒక కుంటివాడు తన జీవనయనం కోసం కొన్నాడు. తన వీపు మీద కుంటివాణ్ణి మోస్తూ నానా యాతనలు అనుభవిస్తుంది. 7-8 ఏళ్లు గడిచాయి. ఒకరోజు కుంటివాడు ఒక ఎత్తైన చోటుకు ఎద్దును వేగంగా తోలుతున్నాడు. అది అలసిపోయి కింద పడి మూర్ఛిల్లి మరణించింది. ఏం జరుగుతుందో అనుకుంటూ చాలామంది జనాలు అక్కడికి గుమిగూడారు. అందులో ఒక పుణ్యాత్ముడు ఎద్దు మీద జాలిపడి దీనికి మేలు కలగాలని భావించి తన పుణ్యాన్ని ధారబోశాడు. ఆ గుంపులో ఒక వేశ్య కూడా ఉంది. ఆమెకు తానేమైనా పుణ్యం చేసిందో లేదో తెలియదు, కానీ ఆ ప్రజల స్ఫూర్తితో ఆమె కూడా సద్భావనతో ఆ ఎద్దు కోసం ఎంతో కొంత పుణ్యం త్యాగం చేసింది. ఆ తర్వాత యమదూతలు వచ్చి చనిపోయిన ఎద్దు ఆత్మను యమలోకానికి తీసుకుపోయారు. అయితే అక్కడ వేశ్య త్యాగం చేసిన పుణ్యఫలం వలనే ఈ ఎద్దుకు మోక్షం వచ్చిందని నిర్ణయింపబడింది. ఎద్దు మరలా భూలోకంలో ఉత్తమ బ్రాహ్మణ వంశంలో పుట్టింది. ఆ బ్రాహ్మణునికి పూర్వజన్మ స్మృతి పోలేదు. కొంతకాలం తర్వాత అతడు జ్ఞాని అయి ఒక రోజున ఆ వేశ్య ఇంటికి వెళ్ళాడు. ఆమె చేసిన దానం గురించి అడిగాడు. ఆమె ఆయనను సదారముగా గౌరవించి, ఆ పంజరంలోని రామచిలుకను చూడండి, అది ప్రతిరోజు ఏదో చదువుతూ ఉంటుంది. దానివల్ల నా అంతఃకరణం పవిత్రమైనది. ఆ పుణ్యాన్నే నేను మీకు దానం చేశాను అని చెప్పింది. ఆ చిలుక చదివేదేమిటో ఆమెకు తెలియదు. అందుచేత వారిద్దరూ కలిసి ఆ చిలుకనే అడిగారు. ఆ చిలుక తన పూర్వజన్మ విషయాన్ని గుర్తు చేసుకొని చెప్పడం ప్రారంభించింది. పూర్వజన్మలో నేనొక విద్వాంసుడను. నాకు విద్వాంసుడనే గర్వం చాలా ఎక్కువగా ఉండేది. నా గర్వ రాగద్వేషాలు ఎంతగా పెరిగాయంటే గుణవంతులైన విద్వాంసులను చూచి ఎంతో ఈర్ష్యపడేవాడును. కొంతకాలానికి చనిపోయి ఏవంగింపు కలిగిన అనేక జన్మలెత్తాను. తరువాత ఈ లోకంలో మళ్ళీ మానవుడై పుట్టాను. కానీ ఒక సద్గురును నిందించిన కారణంగా చిలుకనై పుట్టాను. గ్రీష్మకాలంలో తట్టుకోలేక ఒకసారి మార్గమధ్యలో పడిపోయాను. ఒక మహాత్ముడైన ముని నన్ను లేవదీసి సేద తీర్చి తన ఆశ్రమంలోని పంజరంలో పెట్టాడు. అక్కడే నేను చదువు నేర్చుకున్నాను. ఎందుచేతనంటే అక్కడున్న ముని బాలకులు అంతా ప్రతిరోజు ఎంతో ఆదరంగా Bhagavad Gita modati adhyayamaina Arjuna విషాద యోగమును ఆవృత్తి చేస్తూ ఉండేవారు. అది విని విని నాకు కూడా కంఠస్థమయ్యింది. ఇలా ఉండగా దొంగతనాలు చేసే ఒక బోయవాడు నన్ను అక్కడి నుండి దొంగలించాడు. వాని వద్ద నుండి ఈమె నన్ను కొన్నది. ఇది నా వృత్తాంతం అన్నది. ఇంకా కొనసాగిస్తూ, పూర్వం నేను భగవద్గీత ప్రథమ అధ్యాయం అభ్యాసం చేశానని చెప్పాను కదా, దాని పుణ్య ఫలం వల్ల నేను సమస్త పాపాల నుండి విముక్తిని పొందాను. ఆ కారణంగానే ఆ వేశ్య యొక్క అంతఃకరణం కూడా పరిశుద్ధమయ్యింది. ఈ పుణ్యం వలనే ద్విజశ్రేష్ఠుడైన సుశర్మ కూడా పాప విముక్తి పొందాడు అని ముగించింది. ఈ విధంగా పరస్పరం భగవద్గీత మొదటి అధ్యాయం మహత్యము గురించి ఆ ముగ్గురు కూడా నిరంతరం గీతాభ్యాసం చేయసాగారు. జ్ఞానులైన ముక్తి పొందారు. అందుచేత భగవద్గీత మొదటి అధ్యాయము శ్రద్ధాభక్తులతో ఎవరు చదువుతారో, ఎవరు అభ్యాసం చేస్తారో, ఎవరు వింటారో వారందరూ కూడా ఈ భావసాగరాన్ని తరించుటలో ఏ విధమైన ఇబ్బందులు అనుభవించరు.
ఇది Bhagavad Gita modati adhyayam mahatyam. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమశివుడు పార్వతీదేవికి వివరించారు. జై శ్రీరామ్.